Deepa arts pi Thala cinema 14th February release అవుతుంది. అంటే ఇప్పుడు వచ్చే ఫ్రైడే రిలీజ్ అవుతుంది. సో అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. డెఫినెట్గా ఈ సినిమా మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇందులో యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, లవ్ ఉంది, ఎమోషన్ ఉంది, అన్ని రకాల ఎమోషన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ సినిమా ఎస్తర్ గారితో ఇదే నా ఫస్ట్ మూవీ. మా కాంబినేషన్ సినిమాలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మేము ఒకరికొకరు ఇలా ఫైట్ చేసుకోవడం సినిమాలో చాలా ఫన్నీగా ఉంటుంది, బట్ అలాగే క్యూట్గా కూడా ఉంటుంది. సో ఫస్ట్ టైం అయినా మాకు అలా కుదిరింది ఈ సినిమాలో. అండ్ సినిమాలో బాగా ఎంజాయ్ చేసాము, అంటే షూట్లో బాగా ఎంజాయ్ చేసాము. అసలు మేము పర్ఫామ్ చేస్తున్నట్టు అనిపించలేదు. తర్వాత ఇంకా ఈ సినిమా విలన్ సందీప్ చాలా అద్భుతంగా చేశాడు. తెలుగు రాకపోయినా తెలుగు నేర్చుకొని తెలుగులో పెద్ద డైలాగ్ అయినా చాలా అద్భుతంగా చాలా సింపుల్గా చెప్పేశాడు. నేనే షాక్ అయ్యాను. డెఫినెట్గా మంచి ఫ్యూచర్ ఉంది సందీప్. సో ఇంకా మంచి మంచి సినిమాలు రావాలని కోరుకుంటున్నాను నీకు. ఇంకెవరు, ఈ సినిమా హీరోయిన్ బెంగాలీ, బట్ తను కూడా తెలుగులోనే డైలాగ్స్ చెప్తూ తెలుగు అమ్మాయిలాగే యాక్ట్ చేసింది. చాలా అద్భుతంగా, చాలా కొత్త ఆర్టిస్ట్ కాకుండా చాలా ప్రొఫెషనల్గా చేసింది. బాగుంది, వాళ్ళిద్దరి యొక్క కాంబినేషన్ కూడా బాగుంది. ఇంకా ఈ సినిమా హీరో రాగిన్ గురించి చెప్పాలంటే నా పాత జ్ఞాపకాలు వస్తున్నాయి. నేను ఈ సినిమా అందరూ చూస్తున్నప్పుడు రాగిన్ నేను ఇంత యంగ్ హీరోగా ఉన్నారు, హీరోగా యాక్సెప్ట్ చేస్తారా లేదా నా డౌట్ అవసరం లేదు. ఎందుకంటే నేను నా ఫస్ట్ సినిమా 16 సినిమా చేసినప్పుడు ఇంతే యంగ్గానే ఉన్నాను నేను. సో ఇప్పుడు రాగిని చూస్తే నాకు అదే గుర్తొచ్చింది. డెఫినెట్గా సినిమా బాగుంటే అందరినీ ఆదరిస్తారు, అలాగే రాగిని కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ ఈవెంట్కి వచ్చిన గెస్ట్ అందరికీ thanks తెలుపుకుంటున్నాను. నా డార్లింగ్ శివారెడ్డి గారిని thank you for coming here and blessing us for this movie. అంతే, thank you very much.